ఆ, ఆ, ఆ. ఛ.
నోవల్ కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు మొహానికి రుమాలు లేదా టిష్యూని అడ్డు పెట్టుకోండి.
బా.
One minute. ఆ జానీ చెప్పరా.
రే డేవిడ్, నా బైక్లో పెట్రోల్ అయిపోయిందిరా. నీ ఫ్లాట్కి వస్తున్నా మామా,
రే నా ఫ్లాట్కి నా పిల్ల వచ్చిందిరా.
వేరే బెడ్రూమ్లో పడుకుంటా మచ్చా.
ఓకే ఓకే కాదురా, ఓకే కాదు, నువ్వు వస్తే ఇలా ఓకే అవుతుంది, ప్రైవేసీ ఉండదు మచ్చా.
చంపుతా.
సరే నేను తర్వాత కాల్ చేస్తాను, Bye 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 bye.
Hello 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 hello.
Yeah.
Sorry, flat ఇప్పుడు చూసినట్టుంది. ఒక్క నిమిషం.
నోవల్ కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు మొహానికి రుమాలు లేదా టిష్యూని అడ్డు పెట్టుకోండి.
కట్ చేసామంటే.
నోవల్ కరోనా వైరస్ వ్యాప్తిని.
హలో మియా, ఏ పంది లేవే.
ఏంట్రా ఈ టైంలో కాల్ చేసావు?
మియా, నాకు నీకు షెల్టర్ కావాలి మియా, నీ ఫ్లాట్ ముందున్నా ఈ ఒక్క నైట్కి ప్లీజ్.
నో, అస్సలు కుదరదు. లాస్ట్ టైం నువ్వు చేసిన పెంట చాలు, మా ఓనర్స్ చూస్తే ప్రాబ్లం అయిద్ది.
ఫుల్ డిచ్ ఉన్నా Mia, even I can't walk.
ఛే, జాగ్రత్తగా రా, ఎంట్రన్స్ లెఫ్ట్లో ఓనర్స్ ఉంటారు, సైలెంట్గా పైకి వచ్చే. బైక్ పార్కింగ్ స్లాట్లోనే ఉంచు, ఏ ఫ్లోర్కి రావాలో తెలుసుగా.
సరే గుర్తుంది గుర్తుంది. వస్తున్నా.
రే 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 ఏం చేస్తున్నావు? ఏం తాగావరా, ఎలక చచ్చిన వాసన వస్తుంది.
మియా, ఏంటి అప్పుడే పడుకున్నావా? ఓకే.
రే
దేవు,
భయపడకురా, తన నా ఫ్రెండ్ సన్నీనే.
చెప్పు ముందు గాడితే భయపడి చచ్చాను. అవును, నీకు బాయ్ ఫ్రెండ్ అని తెలుసు, హాల్లోకి వెళ్ళి పడుకున్నాను కదా.
ఓవర్ యాక్షన్ ఆపరా, తను సన్నీ అమ్మాయి. హాల్లో ఫ్యాన్ పని చేయట్లేదు కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్నావు.
ఓహ్ అమ్మాయా, ఓకే.
ఏంటి తొంగి చూస్తున్నావు? గోకాలను చూస్తే మూతి పగిలిద్ది, మూసుకుని పెడకే.
Thanks for shelter Miya. Light up, good night.
Kill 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 scope కరు, స్కోప్ కరు.
I'm trying.
ఆపండి ఆపండి.
Back side, back side, back side. రే
హా అమ్మా, జస్ట్ ఇప్పుడే లేసాను. ఇంకోసారి పెళ్లి గురించి మాట్లాడితే ఇంకా ఎక్కువ తినేస్తా, చెప్తున్నా. ఇంకా నీ ఇష్టం.
ఏంట్రా ఫేస్ చూసి ఫిగర్ అనుకున్నావా? ఒకప్పుడు ఫిగరే, బ్రేకప్ అయిన తర్వాత తిని తిని పందులా తయారైంది.
సర్లే నాకెందుకులే, నేను పోతా బయటికి.
ఎక్కడికి? బయటికి పోతే పొంగి పగలు కొడుతారు.
ఎవరిని కొట్టేది నన్న? అంత సినిమా లేదు, నేనే కొడతా.
అబచ్చా,
నీకు నా గురించి తెలియదు, బాయ్. ఎదురే నాకు నన్నెవరు ఆపలేరు.
ఎక్కడికి వెళ్ళాడేంటి మన గురుడు?
ఎవరినో కొడతాను బయటికి వెళ్ళాడు, టూ మినిట్స్ వచ్చేస్తాడులే. అయినా నువ్వు వాడితో చాలా జాగ్రత్తగా ఉండు, పులిహోర కలపడంలో వాడిని మించిన ఎక్స్పర్ట్ లేడు.
అది తినేలా అయినా అయినా వాడి గురించి నాకెందుకులే. ఇంతకీ మన వంట గురించి ఏం ఆలోచించావు?
ఏమోనే, ఇవాళ వంట చేయడానికి మేడు కూడా రాదు. ఇప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. వంట ఎవరు చేస్తారో? ఏమైందిరా, బయటికి వెళ్ళే ముందు హుషారుగా వెళ్ళు, ఇప్పుడేంటి Silent అయిపోయావు?
Thanks. ముందు ఆ టౌల్ బట్టలు వేసుకోవడం కదా ప్లీజ్.
ఏమైందంటావు?
ఏముంది, పోలీసులు బ్యాక్ బ్యాంక్ చేసి ఉండి ఉంటారు.
వీడేం తీసుకొచ్చాడు?
వీడేంటే చికెన్ తెచ్చాడు, మనకు వంట రాదని తెలీదా వాడికి?
ఇప్పుడు ఏం చేద్దాం? Kill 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 kill.
చేస్తున్నా చేస్తున్నా. మియా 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 మియా,
అచ్చి ఆపే, నీ వల్ల కిల్పోయింది.
వాడు మంచోడేనా జానీ?
ఎవడాడు? ఏం పెళ్లి చేసుకుంటావా
ఆపవే, అసలే అమ్మ రోజు పెళ్ళి పెళ్ళి అని సాగుదొప్పుతుంది, ఇప్పుడు నువ్వు కూడా తగిలేవు నాకు. అయినా నా ఎక్స్ వాళ్ళ అబ్బాయిల మీద ఒపీనియన్ పోయిందబ్బా.
నువ్వు? డోంట్ వర్రీనే, మంచోడు కాబట్టి షెల్టర్ ఇచ్చా. ఫాల్తుగాడైతే ఏ అమ్మాయినా ఫ్లాట్గా రానిస్తుందా?
నీకు తెలీదే అసలు జనాలు ఈ మధ్యన మన కంటికి కనిపించేంత మంచోళ్ళు కాదు.
ఇప్పుడు ఏమంటావు?
వాడు ఏమైనా మిస్బిహేవ్ చేస్తే
ఎప్పుడు వాళ్ళే చేస్తారా? ఈసారి మనం చేద్దాం.
ఏంటి? చి పోవే.
మిస్బిహేవింగ్.
అయినా నీ నోట్లో నేను నోరు పెట్టాను చూడు, నాది బుద్ధి తక్కువ.
ముందు నువ్వు కిల్చే.
అయినా నైన్ తర్వాత లాక్డౌన్ ఎత్తేసాక వెళ్ళిపోతున్నాడు కదా.
వంట చేస్తే ఉంచుకుందాం, లేదంటే వెళ్ళగట్టేద్దాం. Let's see.
అసలు వాళ్ళు మేడొచ్చుంటే వీడిని భరించే పరిస్థితే వచ్చేది కాదు.
ఎస్, చూడు చూడు చూడు, back side back side back side back side.
Chicken smell రావట్లేదు.
Kill చేయి.
ఏ ఆగవే.
ఏ
ఇంకా ఏ మియా పంది, ఎప్పుడు చూసినా పబ్జీ ఆడతావంటే వంట చేయొచ్చు కదా.
చూడు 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 రాదు కదా.
వంట రాదా? అబ్బాబ్బా, అసలు మీరు ఆడపిల్లనా? ఇంకమ్మ. ఓ డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కదా.
ఈ
చా నవ్వాబండి. అయినా సరే యూట్యూబ్ చూసేయండి.
హా అమ్మా, ఆ పెళ్ళి వద్దని చెప్పా కదా నీకు.
హలో మేడం, మీ ఫ్రెండ్ తప్పించుకోవడానికి భలే రీజన్ దొరికిందిగా, నీకేం రీజన్స్ లేవా?
టూ మినిట్స్ మిశ్రికాయలు ఇచ్చా.
Two minutes miss call. You go to kitchen. Two minutes miss కాదంట. వంట చేయడం రాదంట. ఆటగాళ్ళు ఆడుతున్నారు ఒక్కొక్కరు.
How to cut onions. Onions ఎలా కట్ చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆనియన్స్ కట్ చేయడం కూడా రాదా? ఛా, నా బతుకు. నీకు వంట రాదు,
రాదు.
మరేమొచ్చు
కాఫీ వచ్చు.
ఇంకా?
వంట చేస్తే తినవచ్చు, వంట చేస్తే తినవచ్చు.
ఎవరిని నన్నా తినవే వచ్చి. చీ నా జీవితం. అబ్బా ఆకలేస్తుంది. సరే నేర్పిస్తే నేర్చుకుంటావా? ఇటీ ఇలా చూడు, ఇలా కట్ చేయాలి. ఓకే, ఇలా కట్ చేయి.
ఓకే.
అవును, మీ ఫ్రెండ్కి ఎప్పుడు ఫోన్లో కబుర్లేనా?
సన్నీకి పెళ్ళి ఫిక్స్ అయిందిరా. తనకేమో పెళ్ళి ఇష్టం లేదు.
ఎందుకు?
తనకి రీసెంట్గా లవ్ బ్రేకప్ అయిందిలే.
ఓ అవునా, స్టోరీ చెప్పొచ్చుగా.
అది నిబ్బా లవ్ స్టోరీలే, లైట్ తీసుకో.
నిబ్బా స్టోరీ అయితే మనం ట్రై చేసుకోవచ్చు.
ఏంట్రా ఏదో అంటున్నా?
అంటే తను నీకు ఫ్రెండ్ ఎలా అయిందని అడుగుతున్నా.
సన్నీ మా పక్కింటి అమ్మాయి, నా జాన్ జబ్బా, నా first friend. Same school, same college.
ఫ్యూచర్లో సేమ్ హస్బెండ్ అంటే ఒకరిని చేసుకుంటే సేమ్ హస్బెండ్ కదా అని. ఇప్పట్లో కామనే కదా. Sorry, just kidding, you carry on.
సన్నీకి పెళ్ళి ఫిక్స్ అయింది కదా, రేపో మాపో వెళ్ళిపోయిద్ది. తన్ని చాలా మిస్ అవుతారా. తను నాతో ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటా తెలుసా.
It's so సింపులే. తను మిస్ అవుతావు కదా, లైఫ్ లాంగ్ తన పక్కుంటే హ్యాపీ ఉంటుందన్నావు కదా, so you can stay together కదా.
ఓ మెంటల్, పెళ్ళైతే వాళ్ళ హస్బెండ్తో ఉంటుంది.
అవును కదా, ఒక పని చేయి, నువ్వే పెళ్లి చేసుకో.
She a girl, I'm a girl, how we can
There is a chance you can change
change?
your gender. అబ్బా అబ్బా, okay okay, sorry sorry sorry. నువ్వు చేంజ్ అవ్వకపోయినా తనతో ఉండొచ్చు, it's legal you know.
ఇంకేమైనా ఎక్స్ట్రాలు మాట్లాడితే కట్ చేస్తా.
ఇప్పటిదాకా ఒక్క ఆనియనే కట్ చేసావు, ఇలా కట్ చేస్తే మనం లంచ్ చేయం, నైట్కి డిన్నర్ చేస్తాం. నేను కట్ చేయనా? చూసి నేర్చుకో.
ఓకే.
అంటాడాయ్, ఫుడ్ రెడీ. మియా, నాకు హెల్ప్ చేయవే, నీకోసం వంట చేసా కదా, నా షర్టు కుడతావా?
ఏంటి అయితే నేను కుట్టను బా, ఎవరిని చింపాడో వాడినే కుట్టమను.
వాడు నిన్ను అడగలేనే,
ఎందుకు?
అడిగితే నా ప్యాంట్ కూడా చింపుతాడు.
సర్లే కుడతాలే.
మరి మీ ఫ్రెండ్?
అయినా ఆ షర్ట్ కుట్టడానికి ఇద్దరెందుకురా?
చీ, దానికి కాదు, తినటానికి.
ఓ
వెళ్ళి వాళ్ళమ్మ బుర్ర తినకుండా వచ్చి ఫుడ్ తిన మనవే.
సన్నీ ఫుడ్.
సరే అమ్మా, సరే తినేసి తర్వాత చేస్తాను. బాయ్.
ఎలా ఉంది? అవును, మీరు బ్రష్ చేశారా? బ్రష్ చేయకుండా ఎలా తింటున్నారే?
Is it okay to eat without brushing your teeth?
It is okay. It is okay to eat, I mean, without brushing.
బా.
In a way, it is good because there
మియా, ఏంటి గిన్నెలు కొడుతున్నారు?
మోడీ తాత కొట్టమన్నారని.
మోడీ తాత క్లాప్స్ కొట్టమన్నాడే, మీరేంటే? మిమ్మల్ని భరించడం నా వల్ల కాదు, నేను జంపు. హే, నా షర్ట్ ఎక్కడుంది? కుట్టావా? కుట్టమంటే ఏంటే ప్లాస్టర్ అంటించావు?
సూదీదారం లేదురా.
లేకపోతే ప్లాస్టర్ అంటిస్తావా? ఇంకమ్మా ఎక్కడ దొరికారు మీరంతా? చీ
కిల్ చూడు చూడు చూడు, కిల్ చేయి.
వాడే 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 కిల్చే కిల్చే.
చీ అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు?
బయటికి వెళ్తున్నా
మార్నింగ్ సీన్ గుర్తులేదా?
తెలుసు, టైం చూడు, ఆఫ్టర్ నైన్, అందుకే వెళ్తున్నా.
ట్వంటీ వన్ డేస్ లాక్డౌన్ చేశారు. అటు చూడు, అటు చూడు.
ఏంటి
మోదీ ఆదేశాల మేరకు ఇరవై ఒక్క రోజుల లాక్డౌన్ ప్రకటించారు.
వీళ్ళని ఒక్కరోజే భరించలేకపోతున్నా, ఇంకా ట్వంటీ వన్ డేస్ అంటే.
అలాగే ఈ రోజు లాక్డౌన్ సక్సెస్ఫుల్గా అయిన కారణంగా జనాలు రోడ్లల్లో చప్పట్లు కొడుతూ ఊరేగుతున్నారు.
ఏరా లాక్డౌన్ ఎత్తేసినా గుర్తొచ్చానా?
సారీరా, ఆ మూమెంట్లో కుదరలేదు.
ఇప్పుడేం రావచ్చు నీ ఫ్లాట్కి?
రారా, ఇప్పుడే మా గర్ల్ ఫ్రెండ్ని డ్రాప్ చేసి వెళ్తున్నా. ఇంతకు నువ్వు ఎక్కడున్నావు?
మియా షెల్టర్ ఇచ్చిందిరా, తన ఫ్లాట్లోనే ఉన్నా.
ఓకే ఓకే, నేనే వస్తున్నా, నువ్వు కిందకు వచ్చే.
ఓకేరా వస్తున్నా.
హే మచ్చా.
రే
Bye Johnny.
రే ఇది ఎప్పటి నుంచిరా?
ఫ్లాట్లోకి వచ్చా ఖాళీగా ఉంటాను అనుకున్నా,
బాయ్.
రే మీ ఆ పక్కన ఉన్న అమ్మాయి నాకడే ఫ్లయింగ్ కిస్ ఇస్తుందిరా.
అది నీకు కాదు నాకు.
మరి అయ్య బాబాయ్, అదేలారా?
బండి స్టార్ట్ చెప్పా చెప్తా. Bye bye.
రే బాబు ఎలారా? అరే చెప్పురా బాబు.
ఇదంతా నీ వల్ల, మోడీ వల్ల.
నా వల్ల?
ఆ రోజు షెల్టర్ ఏమన్నావు, మియా షెల్టర్ ఇచ్చింది. అదే ఫ్లాట్లో వాళ్ళ ఫ్రెండ్స్ అన్నీ కూడాను.
మరి మోడీ ఎలారా కారణం?
ట్వంటీ వన్ డేస్ లాక్డౌన్ పెట్టలా?
అంటే ట్వంటీ వన్ డేస్ నువ్వు ఇద్దరు అమ్మాయిలతో అదృష్టవంతుడిరా. ఇంతకేం చేసావురా?
అది చెప్పను, చూపిస్తా.